రంగాపురం అనే ఊరిలో పీతాంబరం అనే పెద్దాయనుండేవాడు. కట్టెలమ్ముకుంటూ జీవించేవాడు. ఒకరోజు కట్టెల కోసం అడవికి వెళ్తాడు. అక్కడ అతనికి ఒక చిలుక కనిపిస్తుంది. ఆ చిలుక చాలా అందంగా ఉంటుంది. దాన్ని చూసి పీతాంబరంకు ఆశ పుడుతుంది. ఆ చిలుక కూడా పీతాంబరం దగ్గరికి వచ్చి ప్రేమగా మాట్లాడటం మొదలెడుతుంది.
ఇదిగో పెద్దయినా, ఏంటా చూపు? నా అందం చూసి మైమరిచిపోతున్నావా ఏంటి?
అరే, నువ్వు మాట్లాడే చిలుకవా?
మాట్లాడడం మాత్రమే కాదు, ఆటలాడడం కూడా తెలుసు. అన్నట్టు నువ్వు కూడా అందంగానే ఉన్నావులే.
హ, ఈ వయసులో అందం గురించి పొగిడితే ఏం లాభంలే. జరగాల్సిన వయసులో అన్నీ జరుగుంటే ఈ పాటికి నీలా అందంగా మాట్లాడే భార్య నా పక్కన ఉండేది. నేను ముసలోన్నైనా నాకింకా పెళ్లి కాలేదు.
అరే, నీ ముఖానికి ఆ ఏడుపు సెట్ కాలేదు పెద్దాయనా.
నువ్వు నాతో వస్తావా? నేను నిన్ను పెంచుకుంటాను. మనిద్దరం కలిసే ఉండొచ్చు. నీకు నేను వేడి వేడి వంటలు చేసి పెడతాను, కబుర్లు చెప్తాను.
నీ కబుర్లెవరికి కావాలే గాని ఆ వేడి వేడి వంటలు అన్నావుగా, అక్కడ టచ్ చేశావు. పద, నీతో వచ్చేస్తాను.
నువ్వు చాలా గమ్మత్తుగా సరదాగా మాట్లాడుతున్నావు.
అలా పీతాంబరం చిలుక మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకున్నారు. పీతాంబరం ఇల్లు చాలా చిన్నది. చిలుకను ఇంటికి తీసుకురావడం అక్కడున్న వాళ్లంతా చూశారు. ఇంతలో పక్కింటి సరోజ అక్కడికొచ్చింది. ఇదిగో పీతాంబరం, ఈ చిలుక జ్యోతిష్యం చెప్పటం ఎప్పటి నుండి మొదలెట్టావు? సరేగాని ముందు నాకు చెప్పు, మా ఆయన ఈ మధ్య నన్నస్సలు పట్టించుకోవట్లేదు. ఎందుకలా జరుగుతుందో చిలుకతో జ్యోతిష్యం చెప్పించవయ్యా.
ఏంటి చెప్పేది? తోటకూర పప్పు. జ్యోతిష్యం లేదు, జ్యోతిలక్ష్మి డాన్స్ లేదు, వెళ్ళహే. ముందు నువ్వు స్నానం చేసి ముఖానికి పౌడర్ ఎట్టు, అప్పుడు నిన్ను నీ మొగుడు చూస్తాడు. ఇలా మాడిపోయిన మొహంతో ఉంటే నిన్ను నేను కూడా చూడలేకపోతున్నాను. <laughs>
ఏయ్ పీతాంబరం, దాన్ని నోర్ముయ్యమని చెప్పు. నాది మాడిపోయిన మొహమంటుందా? దానికెంత కొవ్వు, బాగా బలిసి కొట్టుకుంటుంది. నాకు కోపం వస్తే నేను
ఆ ఏం చేస్తావే, ఏం చేస్తావ్?
అయ్యో, అలా పోట్లాడుకోకండి, అందరూ మనల్ని చూస్తున్నారు. సరోజా, నువ్వు వెళ్ళమ్మా. చిలుక తరపున నేను క్షమాపణ చెప్తున్నాను.
అత్తి, దానికి కూడా కాస్త గడ్డి పెట్టు, బుద్ధిగా ఉండమని. సరోజ అలా తిట్టుకుంటూ వెళ్ళిపోయింది. చిలుకను తీసుకుని పీతాంబరం ఇంట్లోకి చేరుకున్నాడు. చిలుకకు పండ్లు ఇచ్చి తాను చద్దన్నం తిన్నాడు.
నువ్వలా గొడవ పడితే ఎలా? ఈ ఊళ్ళో నేను సంతోషంగా బతకాలి కదా. ఆ సరోజ నువ్వు జ్యోతిష్యం చెప్తావని అనుకుంటుంది, అందుకే ఆశగా వచ్చి అడిగింది.
నాకు జ్యోతిష్యం చెప్పటం రాదు కదా.
ఆ అది కూడా పెద్ద కష్టమేం కాదులే. నువ్విప్పుడు సరోజకు ఏమని చెప్పావో మిగిలిన వారి మొహాలు చూసి కూడా ఏదో ఒకటి చెప్తే సరి. వాళ్ళ మనసు కష్టపెట్టకుండా కాస్త ఆనందపడే విషయం చెప్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు. మనకు కాస్త డబ్బులిస్తారు. దాంతో నేను కట్టెలమ్మే పని తప్పింది కదా.
అవునవును, ఇదేదో బాగుందే. అయితే అదే చేద్దాంలే. రేపటి నుండి మన జ్యోతిష్యం పని మొదలెడదాం.
అలా చిలుక మాటలకు పీతాంబరం చాలా సంతోషించాడు. చుట్టుపక్కల వాళ్లకి పీతాంబరం జ్యోతిష్యం గురించి తెలుస్తుంది. ఆ మరుసటి రోజు ఇంటి ముందు పీతాంబరం హడావిడిగా తిరుగుతుంటాడు. ఇంటి ముందు జనాలంతా జ్యోతిష్యం చెప్పించుకోవడానికి నిలబడి ఉంటారు. కాని చిలుక మాత్రం నిద్రలేవదు. బారెడు పొద్దెక్కినా బద్ధకంగా నిద్రపోతూనే ఉంటుంది. పీతాంబరం ఇంట్లోకి వెళ్లి చిలుకను నిద్రలేపే ప్రయత్నం చేస్తాడు.
చిలుక, అవతల జనాలంతా మన ఇంటికొచ్చేశారు. ఇంకా మొద్దు నిద్రేంటి? లే చిలుక, లే.
అబ్బా పీతాంబరం, కాస్త మనశ్శాంతిగా నిద్రపోనీయవయ్యా.
అవతల జనాలంతా ఇంటి ముందున్నారు. వాళ్ళకేం సమాధానం చెప్పను?
చిలుక ధ్యానంలో ఉందని చెప్పు, లేకుంటే బయటున్న వాళ్ళని ఇంటికెళ్ళి సాయంత్రం రమ్మని చెప్పు. ఏదో ఒకటి చెప్పి పంపించేవయ్యా, నా నిద్ర చెడగొట్టకు.
పీతాంబరం చిలుకను నిద్రలేపే ప్రయత్నం మానుకున్నాడు. ఇంటికొచ్చిన వాళ్లకి ఏదో ఒకటి సర్ది చెప్పి పంపించేశాడు. చిలుక లేచే సమయానికి మధ్యాహ్నమైంది. అప్పుడే కట్టెలు తెచ్చిన పీతాంబరాన్ని చూసి చిలుక షాక్ అయింది.
అరే నువ్వేంటి మళ్ళీ ఈ కట్టెలు తేవటం మొదలెట్టావు?
నీలాంటి దాన్ని నమ్ముకుంటే నాకు ఇదే గతి పడుతుందిలే. నా పని నన్ను చేసుకోనివ్వు.
సర్లే, వంటేం చేస్తున్నావిప్పుడు?
ఆ నా తలకాయ కూర చేస్తున్నా.
అయ్యో, నేను మాంసాహారం తినను. పైగా నీ తలకాయ కూరంటే అది అంత రుచిగా ఏముండదులే.
అబ్బా నిన్ను
అంటూ తల జుట్టు పీక్కుంటాడు పీతాంబరం.
సరే సరే, తలకాయ కూర వద్దన్నానుగా, మళ్ళీ తల పీక్కుంటున్నావే
అంటూ చిలుక ఆ ఇంటి నుండి బయటకు వస్తుంది. పక్కింటి సరోజ అప్పుడే సూర్య నమస్కారం చేస్తూ ఉంటుంది.
ముందు ఇంట్లో ఉండే మొగుడికి దండం పెట్టవే, బాగుపడతావు. ఇలా సూర్య నమస్కారం చేస్తూ బుద్ధిమంతురాలిలా డ్రామాలెందుకే నీకు?
ఏంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చిలుకవని కూడా చూడను, కాల్చి కుక్కలకేస్తాను దరిద్రపుదానా. నేను ఆ పీతాంబరంలా కాదు, నీలాంటి బద్దకస్తురాలు నా దగ్గర ఉండుంటే ఈ పాటికి ఇంటి నుండి గెంటేసుండేదాన్ని.
సర్లేవే సోకులాడి, ముందెళ్ళి నీ చీమిడి ముక్కును కడుక్కోవే వెళ్ళి.
నిన్ను ఏం చేస్తానో చూడవే అంటూ రాయి ఎత్తి కొట్టాలనుకుంటుంది. కాని చిలుక పారిపోయింది.
రోజులు గడుస్తున్న కొద్దీ చిలుక ప్రవర్తనలో మార్పు రాదు. అక్కడున్న వాళ్లంతా చిలుకను గమనిస్తూనే ఉంటారు. పీతాంబరం చిలుకపై ఆశలు పెట్టుకోకుండా కట్టెలు తెస్తూ బతుకుతుంటాడు. చిలుక మాత్రం బాగా తినటం, నిద్రపోవటం, మళ్లీ తినటం, నిద్రపోవటం. అలా వేసవికాలం, శీతాకాలం, ఆఖరికి వర్షాకాలం కూడా వచ్చేసింది. ఓవైపు భారీ వర్షాలు పడి వరదలు పారుతున్నా చిలుక మాత్రం కడుపు నిండా తిని గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటుంది. అందరూ చిలుకను తిట్టుకుంటూ ఉంటారు. చీచి, దీంది ఓ బతుకేనా? అసలు దీనివల్ల నీకేంటి ప్రయోజనం పీతాంబరం? దాన్ని బయట వదిలేయొచ్చుగా, ఎందుకలా భరిస్తున్నావు?
నాకు తోడెవరూ లేరు కదా, ఉండనివులే సరోజా.
అలా పీతాంబరం సరోజలు నిద్రపోతున్న చిలుకని చూసి మాట్లాడుకుంటూ ఉండగానే భారీ వరదకు ఊరు మొత్తం కొట్టుకుపోతుంటుంది. వరదల్లో ఆ ఊరి జనం మొత్తం చిక్కుకుంటుంది. అప్పుడే నిద్రపోతున్న చిలుక మేల్కుంది. వరదల్లో చిక్కుకున్న వాళ్లని చూసింది. తన రూపాన్ని పెద్దగా మార్చుకుంటుంది. అందర్నీ తన రెక్కలపై ఎక్కించుకుని సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్తుంది. ఊరి ప్రజల్ని కాపాడుతుంది. సరోజా పీతాంబరంలో రెండు చేతులు జోడించి చిలుకకు దండం పెడతారు.
మన విలువ శక్తి ఎప్పుడు బయట పెట్టాల్సిన అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు అదే బయటపడుతుంది.
అవునవును, ఊరంతా నిన్ను బద్దకస్తురాలని తిట్టుకున్నారు. ఇప్పుడు ఊరి ప్రజలంతా నీ వల్లే బతికారు. నీకంతా రుణపడి ఉంటాం చిలుక.
రుణము లేదు, గాడిద గుడ్డు లేదు, నిద్రకు టైం అయింది.
అంటూ అక్కడి నుండి ఎగిరిపోతుంది చిలుక. చిలుకని చూసి అక్కడున్న వాళ్లంతా నవ్వుకుంటారు.